Hello hi friends, welcome to Uma's kitchen 143. నేను మీ ఉమా. ఈరోజు మీకు రెండే రెండు పదార్థాలతో ఒక లడ్డు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇదైతే నువ్వుల లడ్డు. అందుకనేసి ఒక మిక్సీ జార్లో పావు కేజీ నువ్వులు, పావు కేజీ బెల్లం తీసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోని మిక్సీ పట్టేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డు తినటం వలన మనకు కాల్షియం బాగా అందుతుంది, ఎముకల బలాన్ని బాగా చేకూరుస్తుంది. స్త్రీలలో హార్మోన్ సమస్యకు నువ్వులు చక్కని పరిష్కారం.
బాగుంది.
ఏం లడ్డు అది?
నువ్వుల లడ్డు.
ఏ లడ్డు?
నువ్వులు బెల్లం.
ఆ. బాగుందా?
సూపర్.
ఇవి తినడం వల్ల బెనిఫిట్స్ ఏమి?
హెల్త్ మంచిగా ఉంటుంది.
పాకం లేకుండా ఈజీగా అయిపోతుంది ఇదైతే నువ్వుల లడ్డు. ఈ చలికాలంలో ఈ నువ్వుల లడ్డు తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.